HBN టీవీకి స్వాగతం. జిల్లా వ్యాప్తంగా జరిగిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పనులు పద్నాలుగు మండలాల్లోనే ఐదు కోట్ల రూపాయల పైనే అవినీతి జరిగిందని ఉపాధి పనుల నిజ నిర్ధారణ కమిటీ జిల్లా కన్వీనర్ కొప్పోలు రఘు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని హోటల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
గడిచిన ఐదేళ్లుగా జరిగిన ఉపాధి పనులను పరిశీలిస్తే కోట్లాది రూపాయల అవినీతి బయటపడుతుందన్నారు. వంద రోజుల ఉపాధి పనులలో తప్పుడు కొలతలు, యంత్రాలు, తప్పుడు రికార్డులతో ఎస్సీ ఎస్టీ వర్గాల పేర్లపై బోగస్ జాబ్ కార్డులు, బ్యాంకు ఖాతాలు తెరిచి లక్షల రూపాయలు జమ చేసి ఉపాధి హామీలో పనిచేస్తున్న అధికారులు స్వాహా చేస్తున్నారని ఆరోపించారు. జిల్లాలో ఉన్న రాపూరు మండలం డెబ్బై ఆరు లక్షల, కొండాపురంలో ఎనభై ఆరు లక్షలు, కలిగిరి మండలం ముప్పై లక్షలు, కల్వాయి మండలంలో యాభై ఎనిమిది లక్షలు, ఇలా ప్రతి మండలంలో అవినీతి జరిగిందన్నారు. అవినీతిని వెలికి తీసేందుకు నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేశామని, నూతన జిల్లా కన్వీనర్గా తాను బాధ్యతలు నిర్వహిస్తానని కో కన్వీనర్ మీదూరి కళ్యాణ్ సుందర్, మెంబర్లు శేషం సుదర్శన్, పెగదలాంగరి చిన్న అంజిల్, కలపాటి వెంకటనారాయణ, ఎస్కే చాంద్ బాషా, మనోహర్, మాణికల మురళి, ఎన్ విజయమ్మ, న్యాయవాది అరవ దొరస్వామితో ఈ కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఒక కల్వాయి మండలంలో చిన్న గోపవరం నూట అరవై రెండు ఎస్సీ ఎస్టీ వర్గాల పేర్లపై బోగస్ జాబ్ కార్డులు వెలుగు చూశాయని, కల్లూరు గ్రామంలో డి పెంచలరెడ్డి ఎస్సీ పేర్లపై బోగస్ జాబ్ కార్డులు వెలుగులోకి వచ్చిందన్నారు. తర్వాత నెల్లూరు జిల్లాలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సుదర్శన్ గారు ఉన్నారు. మరి అదేవిధంగా యువ న్యాయవాది మనోహర్ గారు ఉన్నారు. మరి ఆ ఎంప్లాయీస్ ఏది postal department S C S T employees union ఆ కమిటీని రన్ చేస్తున్నట్టు రిటైర్డ్ ఒక అధికారి దుడ్డు రమేష్ బాబు గారు ఉన్నారు. వీళ్ళంతా అన్ని వర్గాల నుంచి, మళ్ళీ ఎస్కే చాంద్ బాషా గారు, అదేవిధంగా మాకున్నటువంటి కొంతమంది మన విజయమ్మ గారు ఎన్జిఓస్ నుంచి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క కమిటీలో దాదాపుగా పదమూడు మంది కమిటీలుగా వేసి ఈ కమిటీ నిజ నిర్ధారణ కమిటీలో అందరిని వేసి ఇక్కడ నుంచి ప్రతి మండలంలో కూడా నిజ నిర్ధారణ కమిటీలకు సంబంధించి అనేక వర్గాల మేధావులను కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అయితే దీన్ని ముఖ్యంగా ఈరోజు పాంప్లెట్ మేము రిలీజ్ చేయడం కారణం ఏంటంటే, ఇక్కడ నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఏదైతే పదమూడు మండలాల్లో జరిగినటువంటి ఉపాధి అవినీతి అక్రమాల మీద ఖచ్చితంగా మేము గ్రామ స్థాయిలో విజిట్ చేసి మండల స్థాయిలో ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరిచి వాళ్ళ అవగాహన తీసుకొని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి బీపీఎల్ బిలో పావర్టీ లైన్ చెందినటువంటి ఆ కుటుంబాలకి జాబ్ కార్డు ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి మంజూరు చేసే విధంగా మా పోరాటం కొనసాగుద్ది. రెండు వేల ఐదు చట్ట ప్రకారంగా చాలా క్లియర్గా సెక్షన్ టెన్ కింద కూడా దాంట్లో పొందుపరుచున్నారు. ఫస్ట్ ప్రయారిటీ బీపీఎల్, ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన కలిగినటువంటి వైట్ రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళని గుర్తించాలి. కానీ ఇక్కడ అధికారులు ఏం చెప్తున్నారంటే వాళ్ళంతకు వాళ్ళు వచ్చి మాకు జాబ్ కార్డు కావాలి, మా గ్రామాల్లో ఉపాధి కల్పించాలని చెప్పేసి దరఖాస్తు చేసుకుంటేనే మేము ఇస్తామనేటువంటి విషయం ఇది హాస్యాస్పదం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకి ఈ రోజు కూడా గ్రామ స్థాయిలో అవగాహన లేదు. ఉండుంటే ఈరోజు చిన్న గోపారం ఒక గ్రామ పంచాయతీలో నూట అరవై రెండు బోగస్ కార్డులు బయటపడ్డాయంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఈ వెలుగులోకి వచ్చే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఏం చేస్తుంది అనేది మా ప్రతి మా దీని మీద మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజల వల్ల మాకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా మా యొక్క ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి, మరి బీసీ వర్గాల నుంచి, మైనార్టీ వర్గాల నుంచి మేము అందరినీ సమన్వయపరుచుకొని నిజ నిర్ధారణ కమిటీ ఈరోజు వేయడం జరిగిందని మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా ముప్పై ఏడు మండలాలకు గాను పదమూడు మండలాలు మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఐదు కోట్ల రూపాయల పైన అవినీతి జరిగిందనే దాని మీద మేము పూర్తిగా ఈరోజు ఒక పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక నిజ నిర్ధారణ కమిటీ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.